Audio Jungle.
Kurnool జిల్లా కొల్లాపూర్లో ఎస్విఎస్ వొకేషనల్ జూనియర్ కాలేజ్ పేరు మీద అడ్మిషన్స్ తీసుకున్నట్లుగా నా దృష్టికి వచ్చింది. ఈ కాలేజ్ కోడ్ 55215. గతంలో 2016 వరకు నడిచిండొచ్చు, కానీ లాస్ట్ ఇయర్ వరకు ఈ కాలేజీ ఎటువంటి గుర్తింపు లేదు. ఈ సంవత్సరం కూడా కళాశాలకు ఎలాంటి గుర్తింపు రాలేదు. ఈసారి అది గ్యాప్ చాలా వచ్చింది కాబట్టి కళాశాల గుర్తింపు కొరకు బోర్డుకు రీస్టార్ట్ పెట్టుకున్నారు. కానీ రీస్టార్ట్కు చేయాలంటే కూడా ఈ వాళ్ళ అడ్రస్ కానీ తర్వాత వాళ్ళ కాలేజ్ సంబంధించిన డీటెయిల్స్ నా దగ్గర ఉండాలి ఇన్స్పెక్షన్ చేయాలంటే. అటువంటి కళాశాలకు ఇప్పటి వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్ కొరకు అప్లై చేయడానికి కూడా అవకాశం రాలేదు. ఆ కళాశాలకు గుర్తింపు లేదు. అటువంటి కళాశాల విద్యార్థులు ఎవరు కూడా చేరకూడదని నేను జిల్లా ఇంటర్ విద్యా నోడల్ అధికారిగా నేను విద్యార్థులకు సూచిస్తున్నాను. అటువంటి కళాశాలలో చేరితే ఇంటర్ విద్యాశాఖ ఎలాంటి బాధ్యత వహించదు.